Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను పిలుచుకున్నాడు. పిలుచుకొని వారికి ఒక వాగ్దానం చేశాడు. ఏంటంటే, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారికి వాగ్దానం చేశాడు. అలాగే కొద్ది రోజులు యేసుక్రీస్తు ప్రభు ఆ పన్నెండు మంది శిష్యులను తిప్పుకొని వారికి ఒక ఆ, ఉపదేశము అనుగరించి వారిని ఆ ప్రా కొన్ని ప్రాంతాలలో పంపాడు. అంతకు ముందు వారికి ఆ దయ్యముల మీద, రోగముల మీద అధికారమును, శక్తిని అనుగరించి వారిని పంపించాడు. ఎందుకు? పరలోక రాజ్య సువార్తను ప్రకటించుటకు. వారు వెళ్ళి ప్రకటించినప్పుడు ఆ చనిపోయిన వారు కూడా లేపబడ్డారు, వారు దయ్యాలు వెళ్ళ వెళ్ళగొట్టబడ్డాయి, రోగులు కూడా స్వస్థత పొందుకున్నారు. వారు మళ్ళీ వచ్చి తిరిగి అంటున్నారు, ప్రభువా, నీ నామంలో మీ దయ్యాలు వెళ్ళగొడత, మీరు అందును బట్టి సంతోషింపకండి, కానీ పరలోక రాజ్యమందు ఆ జీవగంధ మీ పేరు రాయబడి ఉన్నదని సంతోషించమని అంటాడు యేసు ప్రభు ఒక కాడ. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఈరోజు యేసు క్రీస్తు ప్రభు పిలువకుండానే చాలా మంది సేవ చేయడానికి వస్తున్నారు. ఈరోజు దేవుడు నిన్ను పిలిచాడా? దేవుడు నీతో వాగ్దానం చేశాడా? ఎందుకు నువ్వు సేవకు వస్తున్నావు? ఎందుకు దేవుని నామాన్ని అవమానపరుస్తున్నావు? అంత తేలిక అనిపిస్తుందా ఈ సేవ? దే అనేక ఆత్మలను బంధించి పెట్టినావు కాడ. నీకు దేవుని దగ్గర నుంచి దర్శనం లేదు, పిలుపు లేదు. ఒక్కనివి నువ్వు ఎంతగానో తిరుగుతావు ఇ- ఇట్లా? రేపు పొద్దుగాల నిన్ను తీర్పులోనికి దేవుడు తీసుకొస్తాడు. జాగ్రత్త. నువ్వు ప్రార్థన చేస్తే జ్వరం కూడా తగ్గదు, అది గుర్తుపెట్టుకో ఫస్ట్. నిన్ను దేవుడు పిలిస్తే రా, లేకపోతే వెళ్ళిపో, లోకంలో పని చేసుకో. డబ్బు సంపాదించడానికి యేసు క్రీస్తు ప్రభు సే సేవలోనికి రావద్దు. డబ్బు సంపాదించాలనుకుంటే పోయి ప్రార్థన చేసుకో, నమ్మకంగా ఉండు, దే వ్యాపారం పెట్టు, దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. అనవసరంగా దేవుని నామాన్ని ఎందుకు నువ్వు?